ప్రభుత్వాలను లెక్క చేయరు, కార్మికులు ప్రాణాలంటే విలువ ఉండదు. అంటే ఎస్సీజెడ్లో వాళ్ళ ఇష్టారాజ్యంగా ఇక్కడ పరిపాలన చేస్తూ ఉన్నారా ఈ యాజమాన్యాలు అని చెప్పి అడుగుతున్నాం. వీళ్ళకి ఏ చట్టాలు వర్తించవా? కానీ కార్మికుల ప్రాణాలు పోతుంటే కనీసం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తా ఉన్నారు, కానీ ఇంతవరకు అరెస్ట్ చేయలేదు.
తన మాట వినలేదని, తనను లెక్క చేయలేదని ముఖ్యమంత్రి ప్రకటిస్తే ప్రజలకు కూడా ఎవరికి చెప్పుకోవాలి? పరిశ్రమల యాజమాన్యాలు ఇష్టారాజ్యమా? కార్మికుల ప్రాణాలు పోతుంటే పరిశ్రమ యాజమాన్యాలను పల్లెత్తి మాటనలేదు. కేవలం యాజమాన్యాల నిర్లక్ష్యంతోనే వందల ప్రాణాలు పోతున్నాయి. పరిశ్రమల్లో నాణ్యమైన పరికరాలు వినియోగించడం లేదు, పర్యవేక్షణ లేదు, కాలం చెల్లిన యంత్రాలను మార్చడం లేదు, కార్మికులకు భద్రతా పరికరాలు ఇవ్వటం లేదు. ఒక్క అధికారి కూడా ఇంతవరకు పర్యవేక్షించిన దాఖలాలు లేవు. ఇకనైనా ప్రభుత్వం పట్టించుకోవాలని సిఐటి నాయకులు కోటేశ్వరరావు, రంగుల రాము, రామనాయుడు తదితరులు డిమాండ్ చేశారు. ఎస్ఈజెడ్ ప్రమాదంలో మృతులకు కోటి రూపాయల పరిహారం ఇవ్వడం అభినందనీయం. కానీ ఆ కుటుంబాలకు జరిగిన నష్టం పూడ్చలేంది. ప్రమాద నివారణ చర్యలపై ప్రభుత్వం దృష్టి సారించాలని, క్రమం తప్పకుండా ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘ నాయకులు, కార్మిక సంఘాల నాయకులతో పర్యవేక్షించే విధానాన్ని తీసుకురావాలని వారు కోరారు. ఈ సందర్భంగా అచ్యుతాపురం కూడల్లో ర్యాలీ చేశారు. ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతున్నారు, చూద్దాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న వచ్చి కంపెనీలో యాజమాన్యంతో మాట్లాడారు. ఆయన చెప్పింది ఏంటంటే ఈ యాజమాన్యం నన్ను కూడా లెక్క చేయలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకు ఈరోజు ఈ పరిశ్రమ యాజమాన్యాలు ప్రభుత్వాలను కూడా లెక్క చేయట్లేదని చెప్పి మేము ఈరోజు ఈ ప్రభుత్వాలను అడుగుతూ ఉన్నాం. ఒక యాక్సిడెంట్లో మనిషి చనిపోతే ఎవరైనా యాక్సిడెంట్ చేస్తే వెంటనే బండి సీజ్ చేసి వాడిని జైల్లో పెడతారు. మరి ఇంతమంది హత్య గురి చేసినటువంటి ఈ యాజమాన్యాన్ని ఇప్పటికైనా ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎస్సీజెడ్లో వాళ్ళ ఇష్టారాజ్యంగా ఉంది, కార్మిక చట్టాలు అమలు చేయరు, భద్రతా ప్రమాణాలు పాటించరు. దీనికి కారణం ఏంటంటే గత ప్రభుత్వాలు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా is of doing business అనేటువంటి దాన్ని చట్టాన్ని అమలు చేస్తూ ఉన్నారు. కార్మిక చట్టాలు అమలు చేయట్లేదు, పారిశ్రామిక వివాదాల చట్టాలు అమలు చేయట్లేదు. అమలు చేస్తుంది అంటే వాళ్ళు ఏదైతే ఇష్టానుసారంగా వాళ్ళు చట్టాలు అమలు చేయకుండా ఉంటున్నారో దానికి అనుమతులు ఇస్తూ ఉన్నారు. ఒక కంపెనీ యజమాని నేను నా పరిశ్రమల్లో భద్రత ఉంది అని చెప్పి ఒక సర్టిఫికేట్ సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చుకుంటే చాలట, ఎవరు తనిఖీలు చేయరట. లేబర్ డిపార్ట్మెంట్ తనిఖీ చేయరు, పారిశ్రామిక వాళ్ళు ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ చట్టం వాళ్ళు తయారు తనిఖీలు చేయరు. ఎవరికి హక్కు లేదట. ఎవరికి హక్కు ఉందంటే వాడంతట వాడే is of doing business పేరుతో నేను సర్టిఫికేట్ చేసుకుంటున్నానని చెప్పి అంటున్నాడు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇక్కడ కంపెనీలన్నింటిని కూడా తనిఖీలు చేయాలి, సోషల్ ఆడిట్ జరపాలి. అదేమంటే ఈరోజు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సోషల్ ఆడిట్ జరిపితే పరిశ్రమలు ఉండవు అని చెప్పి అంటున్నాడు. అంటే పరిశ్రమలు ఉండకపోతే బాగానే ఉంది, కార్మికుల ప్రాణాలు లేకపోతే మాత్రం ఈ ప్రభుత్వం ఉంటుందా అని చెప్పి మేము అడుగుతున్నాం.
పరిశ్రమలకు వద్దని చెప్పి మేము అంటలేదు, పరిశ్రమలకు అనుమతి ఇవ్వండి, పరిశ్రమలు మరిన్ని తీసుకురండి, ఉపాధి అవకాశాలు కల్పించండి. కానీ ఆ పరిశ్రమల్లో కార్మికుల ప్రాణాలకు కూడా రక్షణ కల్పించండి, ప్రమాదాలు నివారణ చేయండి, ఎవరైతే భద్రతా ప్రమాణాలు పాటించలేదో వాళ్ళ మీద చర్య తీసుకోండి. ఇన్ని పరిశ్రమలు ఇప్పుడు ఇప్పుడే మళ్ళా మేము నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. పరవాడ ఎనర్జీస్లో మళ్ళా పేలిపోయింది, నలుగురు కార్మికులు, జార్ఖండ్ కార్మికులు తీవ్ర గాయాలైనాయి. ఏం చెప్పారు? ఎస్ఎజాపురంలో ఎస్ఈజెడ్ పెట్టినప్పుడు కానీ, పరవాడలో పెట్టినప్పుడు కానీ స్థానికులకు ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. ఇంతవరకు ఒక్కళ్ళు కూడా ఉద్యోగం ఇవ్వలేదు. ఎవరెవరికో దూరాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ చేత బానిస చాకరీ చేయించుకొని స్థానికులు ఉద్యోగాలు ఇస్తే ప్రశ్నిస్తారని, యూనియన్లు పెట్టుకుంటారని, జీతాలు అడుగుతారని చెప్పి దూర ప్రాంతాల నుంచి హిందీ కార్మికులు తీసుకొచ్చి ఇక్కడ పెడతా ఉన్నారు. స్థానికులకు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వరని చెప్పి అడుగుతున్నాం. అయినా మేము చెప్పేది అంటే ఎవరైతే భద్రతా ప్రమాణాలు పాటించని కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలు సీజ్ చేయాలి. అలానే చనిపోయిన కార్మికులకు ఇప్పుడు నష్టపరిహారం కోటి రూపాయలు ప్రకటించారు, సంతోషం. అలానే ఇప్పుడు గాయాలైపోయి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు, వాళ్ళకి మెరుగైన వైద్యం అందించి వాళ్ళకు కూడా నష్టపరిహారం చెల్లించేలా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
పరిశ్రమలకి ఈజీ ఆఫ్ డూయింగ్ అని చెప్పి అనేక అనుమతులు ఇస్తున్నారు, వాళ్ళకి అనేక రాయితీలు ఇస్తున్నారు యాజమాన్యాలకి. మరి అందరూ కష్టపడి పనిచేసే కార్మికులకి ఆసుపత్రి నిర్మాణం ఇక్కడ లేదు. ఆసుపత్రి లేకపోవడం వల్ల ఏ చిన్న ప్రమాదం జరిగినా వైజాగ్ లేదా అనకాపల్లి వెళ్ళేసరికి ఆ కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. అందుకోసం గత ప్రభుత్వం కానీ, అంతకుముందు ప్రభుత్వం కానీ, ఇప్పుడు ఈ ప్రభుత్వం కానీ అనేక హామీలు ఇచ్చారు. హాస్పిటల్ కడతాం, గోడలు కట్టిస్తాం, అనుమతులు వచ్చాయని చెప్తున్నారు. కానీ పని మాత్రం అవ్వలేదు. ఎప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఈజెడ్ అధికారులు, లేబర్ అధికారులు, ప్రభుత్వం వెంటనే ఇక్కడ వంద పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని వెంటనే నిర్మాణం చేయాలి. కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోకుండా ఆసుపత్రి నిర్మాణం చేపట్టి కార్మికుల భద్రత కూడా ఈ యొక్క ప్రభుత్వాలు చూడాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
ఉన్నాయి. అయితే ఈ సంవత్సర కాలంలో సుమారుగా ముప్పై నుంచి నలభై వరకు ప్రమాదాలు జరిగాయని చెప్పేసి లెక్కలు తెలుస్తూ ఉన్నాయి. వందల సంఖ్యలో కార్మికులు ప్రాణాలు పోవడమే కానీ గాయాలయ్యి అవయవాలు కోల్పోయేటటువంటి పరిస్థితి అనేది వస్తూ ఉంది. కానీ యాజమాన్యాల మీద ఈరోజు ప్రభుత్వం కానీ లేబర్ అధికారులు క్రిమినల్ చర్యలు ఎందుకు తీసుకోరని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం. మోటార్ ట్రాన్స్పోర్ట్ చట్టం తీసుకొచ్చి బిఎన్ఎస్ పేరుతోటి యాక్సిడెంట్లకి ఉరిశిక్ష లాంటి చట్టాలు అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఇంతటి పెద్ద ప్రమాదాలకు కారణమైనటువంటి యాజమాన్యాల మీద చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈరోజు కార్మికుల ప్రాణాలన్నా లెక్క లేకుండా వ్యవహరిస్తూ ఉన్నాయి. వాళ్ళ లాభాలే పరమావధిగా పనిచేస్తూ ఈరోజు కార్మికులంటే కనీసం మనుషుల్లా కూడా చూడలేనటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఎప్పటికైనా లేబర్ అధికారులు, ప్రభుత్వం దీని మీద తగిన శ్రద్ధ తీసుకొని కార్మికులకు రక్షణ కల్పించి ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.